నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Hyderabad లో అమ్మాయి అబ్బాయి ఒకే రూమ్. Hyderabad లో నయా ట్రెండ్ నడుస్తూ ఉంది. కో లివింగ్ పేరుతో కొత్త వ్యాపారం, సకల సౌకర్యాలతో హాస్టళ్లలో ఏర్పాట్లు, పబ్లిక్గానే అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్న యాజమాన్యాలు. రెగ్యులర్ హాస్టల్స్ కంటే వీటిపైనే యువత మొగ్గు. ఒక్కొక్కరికి 10,000 నుంచి 15,000 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే Hyderabad లో నయా ట్రెండ్ మొదలయ్యింది. మనకు హాస్టల్ గురించి తెలుసు, చాలామంది ఏదో ఒక సమయంలో హాస్టల్స్లో ఉండి ఉంటారు. తర్వాత పీజీలు అని వచ్చాయి. ఇప్పుడు మరో కొత్త ట్రెండ్ నడుస్తూ ఉంది. Hyderabad లో కో లివింగ్ హాస్టళ్లు వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇవి యువత, IT ఉద్యోగులు, విద్యార్థులకు కొత్త ఎంపికగా మారాయి. ఇవి కూడా పీజీ హాస్టళ్లలో మారిగే సౌకర్యాలు ఉంటాయి. అలాగే ప్రైవేటు గదులు, అలాగే షేర్డ్ కిచెన్లు, వర్క్ స్పేసులు, హై స్పీడ్ ఇంటర్నెట్ నుంచి సాంప్రదాయ హాస్టళ్లకు ప్రత్యామ్నాయంగా తమను తాము ఉంచుకుంటాయి ఈ కో లివింగ్ హాస్టల్స్. అయితే వీటిపైన ఇప్పుడు పెద్ద చర్చే నడుస్తూ ఉంది. నైతికంగా వీటి వల్ల ప్రతికూల ప్రభావం చూపుతుందని చెప్పేసి కో లివింగ్ పీజీ హాస్టల్స్ వల్ల సామాజికంగా, నైతికంగా చిక్కులు తప్పవని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆందోళన నెలకొంటూ ఉన్నాయి. ఇటీవల మనం చూసుకుంటే Hyderabad లో అయితే నయా ట్రెండ్ అయితే నడుస్తూ ఉంది. ఒకే అమ్మాయి అబ్బాయి ఒకే రూమ్లో ఉండే విధంగా అయితే వీళ్ళు ప్రస్తుతం అయితే అడ్వర్టైజ్మెంట్లు బహిరంగంగా కూడా ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. కో లివింగ్ అని చెప్పేసి నయా ట్రెండ్ నడుస్తూ ఉంది. దీనిపైన మనం చూసుకుంటే చాలా మంది నెటిజన్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెలియని అమ్మాయి, తెలియని అబ్బాయి ఒకే రూమ్లో ఎలా ఉంటారో, ఒకవేళ తెలిసినా కానీ ఇలా ఒకే రూమ్లో ఉండటం వల్ల సమాజానికి మనం ఏం మెసేజ్, ఏం సందేశం ఇస్తూ ఉన్నామని చెప్పి చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి పోలీసులు దీని మీద ఒకరో ఫోకస్ చేయాలని చెప్పేసి చాలా మంది ప్రజలు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.